దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 17వ వచనము. దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతనిని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయకుండెను. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము ప్రభువుకు నిత్యము ప్రార్థన చేయువారముగా, ప్రభువుతో సన్నిహిత సంబంధము కలిగి ఘనమైన కార్యములు సాధించేవారముగా జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. దేవుని చేత దావీదు నొద్దకు పంపబడిన నాతాను ప్రవక్త దావీదు యొక్క అపరాధమును, దోషమును, పాపమును అతనికి తెలియజేసి అతని యొద్ద నుండి వెళ్ళిపోతూ అతడు చివరి మాటలు ఏం చెప్పాడు అంటే, నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. దేవుడు చెప్పమన్న మాటలన్నీ కూడా నాతాను ప్రవక్త దావీదుకు తెలియజేశాడు. అయితే దేవుడైన యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆ బిడ్డ జబ్బు పడ్డది. అప్పుడు దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల మీద పడి ఉండి బిడ్డ కొరకు దేవునిని బ్రతిమలాడాడు అని వ్రాయబడింది. ప్రియ సహోదరుడా, సహోదరి, పరిశుద్ధ గ్రంథములో ఘనమైన భక్తులందరూ కూడా ప్రార్థనా పరులే. బహుశా ప్రార్థించని భక్తులు మనకు కనబడరు. ఇక్కడ దావీదు కూడా చూచినట్లయితే అతడు మహారాజై ఉన్నాడు. ఒకవైపు యుద్ధం జరుగుతూ ఉంది, ఎన్నో ప్రెషర్స్, టెన్షన్స్ తలమునకలై ఉన్నాడు. రోజంతా రాజ్యభారము, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నెన్నో పనులతో నిండిపోయి ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దావీదుకు బత్షెబాకు కలిగిన కుమారుడు జబ్బుపడి ఉన్నాడు, దావీదు ఉపవాసమున్నాడు, లోపలికి పోయాడు. రాత్రి అంతయు నేల మీద ఉండి బిడ్డ కొరకు దేవునిని బ్రతిమలాడుచూ ఉన్నాడు. దావీదు యొక్క ప్రార్థనా జీవితం ఇక్కడ స్పష్టంగా రాయబడింది. ప్రియ సహోదరుడా, సహోదరి, రోజులో ఎంత సమయము మిగిలిన వాటన్నిటినీ పక్కన పెట్టి దేవునితో ఏకాంతంగా గడుపుతూ ఉన్నావు. మోకాళ్ళ మీద గడుపుతూ ఉన్నావు, ప్రార్థనలో గడుపుతూ ఉన్నావు, విజ్ఞాపన చేస్తూ ఉన్నావు. దావీదు మహారాజయ్యుండి తనకున్న పనులన్నిటినీ పక్కన పెట్టి, తనకున్న బాధ్యతలన్నిటినీ పక్కన పెట్టి అతడు దేవుని సన్నిధిలో ఏకాంతంగా గడుపుతూ ఉన్నాడు. ఎంత గొప్ప భక్తి దావీదుది. నాకు చాలా పనులున్నాయి, దేవుడే కదా రాజ్యభారం అప్పగించాడు, దేవుడిచ్చిన పనే కదా, ప్రార్థన తర్వాత చేసుకుందాం, చివరగా చేసుకుందాం, అన్నీ అయిపోయాక చేసుకుందాం అని దావీదు అనుకోలేదు. దావీదు ఉపవాసమున్నాడు. తన గదిలోనికి పోయాడు. రాత్రి అంతయు నేల మీద పడి ఉండి బిడ్డ కొరకు దేవునిని బ్రతిమలాడుచూ ఉన్నాడు. చాలామంది మోకరించరు. ఎంత విచారం. కుర్చీల మీద కూర్చుని ప్రార్థించేవారు, మంచముల మీద పడుకుని ప్రార్థించేవారు, సోఫా మీద కాళ్ళు చాపుకుని ప్రార్థించేవారు. ఎంత విచారం. ఒక అధికారి ఎదుటే మనం ఎంతో శ్రద్ధతో నిలబడతామే, ఒక రాజకీయ నాయకుని ఎదుటే ఎంతో గౌరవంగా నిలబడతామే, ఒక ఆఫీసర్ ఎదుటే ఎంతో జాగ్రత్తగా నిలబడతామే. మరి అటువంటిది దేవుని ఎదుట మరి మనం ఎంత భక్తితో, భయముతో, శ్రద్ధతో బ్రతకాలి. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవునితో ఎంత సమయం గడుపుతూ ఉన్నాం? దేవుని ఎదుట ఎంత విధేయతను కనపరుస్తూ ఉన్నాం? ఎంత సమయము నీవు ప్రార్థిస్తూ ఉన్నావు? అంత మాత్రమే కాదు కానీ దేవునిని బ్రతిమలాడుచూ ఉన్నాడు. విధేయత, ప్రతి మాటలో మనకు విధేయత కనిపిస్తుంది. ఉపవాసం అనే మాటలో విధేయత, తన పనులన్నిటినీ, తన ఎదుట ఉన్న ఘనులందరినీ, తన ఎదుట ఉన్న సంతోషము లేదా తన ఎదుట ఉన్న ఘనమైన వాటన్నిటినీ పక్కన పెట్టి లోపలికి పోయాడు. ఆ మాటలో విధేయత, దేవుని కొరకు, దేవుని ఎదుట తన హృదయమును కుమ్మరించుకొనుట కొరకు, దేవుని ఎదుట సాగిలపడుటకు లోపలికి పోయాడు. ఆ మాటలో విధేయత. రాత్రి అంతయు కంటి మీద కునుకు లేకుండా ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉన్నాడు. ఇక చివరిగా చూడండి, నేల మీద పడి సింహాసనాన్ని విడిచాడు, ఘనమైన స్థితిని విడిచాడు, సౌఖ్యమైన పరిస్థితిని విడిచాడు. నేల మీద పడి దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడండి? దేవునిని బ్రతిమలాడుచూ ఉన్నాడు. ఎంత గొప్ప వినయము, ఎంత గొప్ప విధేయత, ఎంత గొప్ప క్రమశిక్షణ, ఎంత గొప్ప తగ్గింపు.
ఆ తర్వాత ఏం జరిగింది? ఇంటిలోని ఎన్నికలైన వారు లేచి అతనిని నేల నుండి లేవనెత్తుటకు వచ్చారు. అయ్యో, ఎన్నికైన వారు వచ్చారు, వారి ఎదుట నేను నేలను కూర్చుంటే, సాష్టాంగపడి నమస్కారము చేస్తూ ఉంటే, దేవుని సన్నిధిలో రోదిస్తూ ఉంటే, కన్నీరు కారుస్తూ ఉంటే, దేవునిని బ్రతిమలాడుకుంటూ ఉంటే వారేమనుకుంటారు? వారేమనుకుంటారని దావీదు అనుకోలేదు. కానీ దేవునిని బ్రతిమలాడుచు బ్రతిమలాడుచు బ్రతిమలాడుచూనే ఉన్నాడు. కన్నీరు కారుస్తూ ఉన్నాడు. దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన హృదయాన్ని కుమ్మరిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విధేయత, ఎంత గొప్ప స్థితి దేవునికి ఇచ్చాడు. అంటే ఎన్నికైన వారు చూచినా పర్వాలేదు, నేను నా దేవుని ఎదుట పాదదాసుడను అనుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, చాలామంది ఈ రోజుల్లో పరిశుద్ధ గ్రంథం బైబిల్ పట్టుకుని దేవుని సన్నిధికి వెళ్ళటానికి సిగ్గుపడేవారు, దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థించటానికి సిగ్గుపడేవారు, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవటానికి ఆలోచించేవారు, సిగ్గుపడేవారు, అబద్ధమాడేవారు. ధైర్యముగా దేవుని సన్నిధికి వచ్చి కూర్చొని వారు, ముందుకొచ్చి కూర్చొని వారు. ఎంత విచారం! ప్రభువు నీ కొరకు నా కొరకు బాహాటంగా ఆయన వస్త్రహీనుడై నీ కొరకు నా కొరకు బలియాగమైతే లోకము ఎదుట అంత అవమానమును ఆయన భరిస్తే, దేవుని కొరకు ఆయన పరిశుద్ధ వాక్యమును చేతపట్టడానికి, క్రీస్తును వెంబడిస్తున్నానని చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ ఉన్నారు. ఇక్కడ గమనించినట్లయితే దావీదు ఎన్నికైన వారి ఎదుట వారు చూస్తూ ఉండగా వారు వచ్చి లేపినా నేను దేవుని సన్నిధి నుండి రాను, దేవుని సన్నిధిలోనే ఉంటాను అని అతడు లేవటానికి సమ్మతించలేదు. వారితో కలిసి భోజనము చేయలేదు. రాత్రికాలమంతా ప్రభు సన్నిధిలో గడిపాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, పట్టుమని ఒక్క గంట దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేసి ఎంతకాలమైంది? కన్నీటితో ప్రార్థన చేసి ఎంతకాలమైంది? మోకరిల్లి ఎంత ప్రార్థన ఎంతకాలమైంది? విజ్ఞాపన ప్రార్థన చేసి ఎంతకాలమైంది? ప్రతిదినము ప్రార్థన చేసే అలవాటు నీకుందా? Do you have a disciplined prayer life? నీ జీవితంలో క్రమశిక్షణ కలిగిన ప్రార్థన ఉన్నదా? ఒక ప్రత్యేకమైన సమయాన్ని ఆయనకు కేటాయించే స్వభావము నీకుందా? నీ డైలీ రొటీన్లో, నీ అనుదిన పనులలో ప్రార్థనకిచ్చే ప్రాముఖ్యత ఎంత, సమయం ఎంత, దేవునికిచ్చే ఘనత ఎంత?
నిన్ను నీవు దేవుని కొరకు ప్రత్యేకపరుచుకుంటూ ఉన్నావా? దావీదు ఇంటి లోపలికి వెళ్ళాడు, తనను తాను ప్రత్యేకపరుచుకున్నాడు. ఈ లోకంలోని డిస్ట్రాక్షన్స్ అన్నిటికీ దూరంగా వెళ్ళాడు. కొంతమంది 24 గంటలు కూడా ఫోన్ పక్కనే పక్కనే పక్కనే, రాత్రి నిద్రపోతున్నా పక్కనే, తెల్లవారు లేచినది మొదలుకుని పక్కనే. ఎంత విచారం! ప్రియ సహోదరుడా, సహోదరి, దేవునితో ఎంత సమయం గడుపుతూ ఉన్నాం? ఎంత విధేయతను కనపరుస్తూ ఉన్నాం? మోకాళ్ళుని ప్రార్థిస్తున్నామా? కన్నీరు కారుస్తూ ఉన్నామా? దేవుని సన్నిధిలో తగ్గించుకుంటూ ఉన్నామా? ఇటువంటి ప్రార్థన చేసేవారినే కదా దేవుడు దృష్టిస్తాడు. ఇటువంటి తగ్గించుకునేవారినే కదా దేవుడు గమనిస్తాడు. ఇటువంటి కన్నీరు కార్చేవారినే కదా దేవుడు కన్నీళ్లు తుడుస్తాడు. అటువంటి వారి ప్రార్థన విని ఘనమైన కార్యములు దేవుడు చేస్తాడు కదా. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దావీదు నీ ఎదుట నా ఎదుట ఎంతో చక్కని ప్రార్థన జీవితాన్ని కనపరుస్తూ ఉన్నాడు. మరి అటువంటి ప్రార్థనా జీవితం నీలో నాలో ఉన్నదా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవునిని బ్రతిమలాడుచూ ఉన్నాడనే మాటను బట్టి ఎంత విధేయత కనపరిచాడు, ఎంత శ్రద్ధను కనపరిచాడు, ఎంత తగ్గింపు, ఎంత సమర్పణ. ఎన్నికైన వారు వచ్చినా ప్రార్థనలో నుండి లేవలేదు. ప్రభువా, ఎంత క్రమశిక్షణ కలిగిన ప్రార్థన. అటువంటి ప్రార్థన జీవితం మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. చాలాసార్లు ప్రభువా, మేము ప్రార్థించాల్సిన రీతిగా ప్రార్థించక నీ నుండి కార్యములు పొందుకోలేకపోతున్నాం. మమ్మలను క్షమించండి. అటువంటి ప్రార్థనా జీవితం మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రార్థనా పరులముగా ప్రభువా గొప్ప బోధకులని పిలువబడేటానికంటే, భక్తి పరులమని పిలువబడేదానికంటే ప్రభువా ప్రార్థనా పరులముగా పిలువబడటానికి ప్రతి ఒక్కరూ ప్రభువా తమ జీవితాలను సరిచేసుకునే కృప దయచేయండి. ప్రతి దినము క్రమశిక్షణతో ప్రార్థనకు సమయాన్ని కేటాయించి నీతో సన్నిహితంగా సంతోషంగా మా హృదయములను ప్రతిదినము నీ సన్నిధిలో కుమ్మరించి అలవాటు ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈరోజంతా నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము మాతోంచి కృపలతో నింపి నడిపించుమని యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.